శ్రీకాంత్, శ్రీకాంత్, ఓ శ్రీకాంత్.
ప్రస్తుతం మహబూబాబాద్ జిల్లా పరిధిలో ప్రస్తుతం ఉన్నాము. మైత్రి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ప్రస్తుతం ఉన్నాము. మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మహబూబాబాద్ జిల్లాలో మొట్టమొదటిసారిగా దాదాపుగా గిరిజన ప్రాంతమైనా సరే దాదాపుగా వేల దగ్గర కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అయితే ఈ యొక్క హాస్పిటల్ ఏర్పాటు చేశారు. మరి ఈ హాస్పిటల్లో ఎటువంటి పరికరాలు ఉన్నాయి, గిరిజన ప్రాంతాల వాళ్ళకు అవైలబుల్లో అందిస్తారు అన్నట్టుగా ఫిజిషియన్, జనరల్ ఫిజిషియన్ డాక్టర్ బాలు నాయక్ గారు మనతో. నమస్తే సార్, thank you sir. చెప్పండి సార్, ఎటువంటి పరికరాలు ఉన్నాయి మన దగ్గర?
ఇప్పుడు మన మైత్రి హాస్పిటల్ అనేది ఒక ప్రజల హాస్పిటల్ లాగా మహబూబాబాద్లో స్టార్ట్ చేయడం జరిగింది.
ఓకే.
అంటే ప్రజలకు, మహబూబాబాద్ ప్రజలకు ఏదైతే వైద్యపరంగా సదుపాయాలు అవసరమో ఆ హాస్పిటల్, ఆ విధమైన హాస్పిటల్, ఆ విధమైన పరికరాలు, ఆ విధమైన చికిత్స ఇక్కడ మహబూబాబాద్లో ఉండాలి. మహబూబాబాద్ ప్రజలు ఇబ్బంది పడవద్దు. మహబూబాబాద్ ప్రజలు ఖమ్మం కానీ, వరంగల్ కానీ, హైదరాబాద్ కానీ వెళ్ళొద్దనే ఉద్దేశంతో మేము ఆ విధంగా ఆలోచించి అత్యాధునికంగా అన్ని రకాల పరికరాలు, మన ఆపరేషన్ థియేటర్ కొద్దిగా ఏదైతే అత్యాధునికంగా మనకు అవసరము పేషెంట్కు ఉపయోగపడే విధంగా, అదేవిధంగా ఐసీయూ, వెంటిలేటర్లతో కూడిన ఐసీయూ టీము, అదేవిధంగా మనకు సిటీ స్కాన్ ఉంది, అల్ట్రాసౌండ్ ఉంది, ఎక్స్రే ఉంది, ఇది 2D echo ఉంది, కార్డియాలజిస్ట్ కూడా విజిట్స్ ఉన్నాయి మనకు, యశోద హాస్పిటల్ డాక్టర్ కార్డియాలజిస్ట్ విజిట్స్ ఉన్నాయి, న్యూరో ఫిజిషియన్ విజిట్ ఉంది ఎవ్రీ సండే, అదేవిధంగా nephrologist every weekly once visit ఉంది.
Okay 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 okay
మనకు కొత్తగా ఇప్పుడు ఆరోగ్యశ్రీ లో భాగంగా మనకు నెఫ్రాలజీ అంటే డయాలసిస్, పేషెంట్లు డయాలసిస్ కోసము వరంగల్ వెళ్ళడము, ఖమ్మం వెళ్ళడము, హైదరాబాద్ వెళ్ళడము, వాళ్ళకి స్లాట్ దొరకక వాళ్ళు అక్కడిక్కడ వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. చికిత్స అవసరం అని చెప్పి డయాలసిస్ యూనిట్ మనకు ఇక్కడ స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ఇవాళ ఓపెనింగ్ చేసుకున్నాము. ఇది ఉచితంగానే ఆరోగ్యశ్రీలో ఉచితంగానే చేయడం జరుగుతుంది. ఎవరికైతే కిడ్నీ ఫెయిల్యూర్ అవుతుందో వాళ్లకు మనము డయాలసిస్ చేస్తాము.
ఓకే
అది ఆరోగ్యశ్రీ హెల్త్ స్కీమ్ లో భాగంగా ఉచితంగానే చేయబడుతుంది. అదేవిధంగా కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళకు, పడిపోని స్టేజ్లో ఉన్న వాళ్ళకు పెద్ద సైజు కిడ్నీ స్టోన్స్ కూడా మనము ఆరోగ్యశ్రీలో ఆపరేషన్ చేస్తాము. అదేవిధంగా పెరాలసిస్ వచ్చి చాలా మంది ఖర్చులు తట్టుకోలేక, ట్రీట్మెంట్ సరిగా తీసుకోలేక కాళ్ళు చేతులు అంటే రికవరీ కాక, చేతులలో కాళ్ళలో రికవరీ కాక నడవలేని పొజిషన్లో ఉండి బెడ్ మీదనే పరిమితం అయిపోయి వాళ్ళకు చికిత్స అందక చాలా మంది అట్లా కూడా చనిపోతున్నారు.
ఓకే
వాళ్ళకు కూడా ఆరోగ్యశ్రీలో ఉచితంగా ట్రీట్మెంట్ అందించాలనే ఉద్దేశంతో మేము న్యూరాలజీ డిపార్ట్మెంట్ను కూడా ఆరోగ్యశ్రీలో మనము ఇక్కడ స్టార్ట్ చేశాము. అది కూడా ప్రజలు వినియోగించుకోవాలి. అదేవిధంగా మనకు ఇరిగిన బొక్కలకు యాక్సిడెంట్ అయ్యో లేకుంటే అకస్మాత్తుగా పడిపోవడం వల్ల బొక్కలు విరిగినట్టయితే వాళ్ళకు కూడా మనకు ఉచితంగా ఆరోగ్యశ్రీలోనే చికిత్స చేయడం జరుగుతుంది. కాబట్టి మహబూబాబాద్ జిల్లా ప్రజలు ఈ అవకాశాన్ని మనకు ఈ మైత్రి హాస్పిటల్లో వినియోగించుకోవాలని నేను మీ అందరికీ కోరుకుంటున్నాను.
సార్, ఈ పిండల సమస్యలతో బాధపడుతున్న వాళ్ళని ఎలా చూస్తారు సార్?
మూత్రపిండాలకు సంబంధించిన వాళ్లకు చాలా మందికి వాళ్ళకు అతిగా మూత్రం నడవడము, మూత్రం మంటతోనే మూత్రం రావడము, పక్కలలో నడుము పక్క నుండి ముందుకు రావడము నొప్పి, రెండు పక్కలలో ఎటు సైడ్ కిడ్నీలో స్టోన్స్ ఉంటాయి, అటు సైడ్ కిడ్నీ వాపు వస్తే అటు సైడ్ నొప్పి రావడం జరుగుతుంది. అలాంటి వారికి మనము అల్ట్రాసౌండ్ అనే విధానం ద్వారా గుర్తించి దాన్ని ఆరోగ్యశ్రీలో ఒకవేళ రాళ్ళే కనుక ఉండి పడిపోని సైజు ఉండి పెద్ద సైజు రాళ్ళకైతే మనము ఆరోగ్యశ్రీలో ఉచితంగా ఆపరేషన్ కూడా చేయడం జరుగుతుంది.
సార్, ఈ బొక్కలు అంటే ఈ సంబంధించింది ముఖాల సంబంధించిన దాంట్లో అనేక ఒక 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు నొప్పులతో బాధపడుతున్నారు. ఇది ఎంత గిరిజన ప్రాంతం, వాళ్ళకి ఎలా చూస్తారు సార్ ఇక్కడ ట్రీట్మెంట్?
ఇప్పుడు ఓల్డేజ్లో మనకు కీళ్ళ అరుగుదల అనేది సాధారణ పద్ధతిలో అది జరుగుతూ ఉంటుంది. కొంతమందికి ఎర్లీ ఏజ్లో 30 years, 40 years, 50 ఇయర్స్కే అరగడం స్టార్ట్ అవుతాయి. కొంతమందికి 70, 80లో అరగడం స్టార్ట్ అవుతుంది. వారికి మనము సూచించేది ఏమిటంటే ఎక్కువ మెట్లు ఎక్కకపోవడము, ఎక్కువ నడవకపోవడము, అంటే ప్రాబ్లమ్స్ ఉన్నోళ్ళు మాత్రమే ఇలా చేయాలి. దాంతోపాటు అతిగా కాల్షియం ఉండే పదార్థాలు, మిల్క్, ఫ్రూట్స్, జొన్న రొట్టెలు, గోధుమ రొట్టెలు, సజ్జలు, ఇవి ఆ కాల్షియం రిచ్ డైట్ తీసుకుంటే వారికి ఉపయోగకరంగా ఉంటుంది.
సార్, సంతానంతో బాధపడుతున్న లేక సంతానంతో లేక బాధపడుతున్న వాళ్ళని ఎలా చూస్తారు సార్?
సంతానం లేని వారికి మనకు గైనకాలజీ డిపార్ట్మెంట్లో మనకు చికిత్స ఇప్పుడు మనం మన హాస్పిటల్ అయితే అది చేయట్లేదు. కానీ సంతానం లేని వారికి 1-2 సంవత్సరాలు మ్యారేజ్ అయిన తర్వాత ఒక 2 ఇయర్స్ వరకు మనకు పిల్లలు లేరు అంటే దానికి మగవారి ప్రాబ్లం కావచ్చు, ఆడవారి ప్రాబ్లం కావచ్చు, 50-50%లో ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఏ ఒక్కరికి ప్రాబ్లం ఉన్నా పిల్లలకు పుట్టకపోవడం జరుగుతుంది. దానికి ఇద్దరికి థరోగా ప్రొఫైల్ చేయించుకొని దాన్ని ఏ విధమైన చికిత్స చేసే విధానం వల్ల, అంటే చేయగలిగిన ప్రాబ్లమ్స్ తోటి పిల్లలు పుట్టట్లేదంటే చేయడానికి సాధ్యపడుతుంది.
సార్, ఆరోగ్యశ్రీ అనేది పెట్టారు కదా, అది పూర్తి స్థాయిలో ఉచితమా?
ఆరోగ్యశ్రీ అనేది మనకు కొన్ని జబ్బులకే ఉచితంగా చూడడం జరుగుతుంది. విరిగిన బొక్కలకు ఆపరేషన్ చేయడము, కిడ్నీ ఫెయిల్ అయిన వాళ్ళకు డయాలసిస్ చేయడము, కిడ్నీలో స్టోన్స్ ఉన్న వారికి ఆరోగ్యశ్రీలో ఆపరేషన్లు చేయడము, అదేవిధంగా పెరాలసిస్ వస్తే మనకు పెరాలసిస్ వాళ్ళకు ఉచితంగా మెడికల్ ట్రీట్మెంట్ చేయడము, ఇవన్నీ ఉచితంగా మన హాస్పిటల్లో ఉన్న ఆరోగ్యశ్రీ సేవలు. మరియు ఇంకా కొన్ని ఉచితంగా ఆరోగ్యశ్రీ సేవలు కూడా ఉంటాయి. కానీ మన హాస్పిటల్లో మాత్రం ఈ 4 డిపార్ట్మెంట్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనం రన్ చేస్తున్నాం.
సార్, పూర్తి స్థాయిలో మన మేనేజ్మెంట్కి సంబంధించిన దాంట్లో ఎంతమంది స్టాఫ్ ఉంటారు సార్ డాక్టర్స్?
డాక్టర్స్ అయితే మనము ఒక 10 మంది డాక్టర్స్ ఉన్నాము. నెఫ్రాలజిస్ట్, ఆంకాలజీ డాక్టర్స్ ఉన్నారు, న్యూరో ఫిజిషియన్ ఆంకాలజీ డాక్టర్ ఉన్నారు, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రేడియాలజిస్ట్ డాక్టర్ ఉన్నారు, ఫుల్ ఫ్లెడ్జ్డ్ డాక్టర్స్ నాగార్జున రెడ్డి అని ఆర్థోపెడిషన్ ఉన్నారు. మరియు ఇంకా జనరల్ డాక్టర్స్ కూడా ఒక 5 మెంబర్స్ టీమ్ తోటి మేము అత్యవసర డిపార్ట్మెంట్ కూడా రన్ చేస్తున్నాం.
ఒక చివరికి గిరిజన ప్రాంతం మొత్తం ఇది, గిరిజన ప్రాంత ప్రజలకు మీ యొక్క వాయిస్, మీ యొక్క సూచన ఎలా విధంగా?
ఇది గిరిజన ప్రాంతం కాబట్టి ప్రజలు మనకు ఉచితంగా ఏదైతే ఆపరేషన్లు ఉన్నాయో అవి మనకు ఎర్లీ స్టేజ్లో చేయించుకోవడం వల్ల ఇప్పుడు కిడ్నీ స్టోన్స్ అయితే కిడ్నీ ఫెయిల్ కాకుండా ఎర్లీ స్టేజ్లో ఆపరేషన్ చేయించుకుంటే అది మనకు కిడ్నీ ఫెయిల్ కాకుండా ఉంటుంది. కాబట్టి అలాంటి వారికి మనము ఎర్లీ ట్రీట్మెంట్ అనేది ముఖ్యము. అదేవిధంగా బీపీ ఉన్న వాళ్ళకు, షుగర్ ఉన్న వాళ్ళకు కంట్రోల్లో పెట్టుకోవడము. ఇప్పుడు అపోహలు పెట్టుకోవద్దు. బీపీ చిన్న వయసులో వస్తే బీపీ ట్యాబ్లెట్ వాడాలా, చిన్న వయసులో వస్తే షుగర్ ట్యాబ్లెట్ వాడాలా అనే అపోహ అనేది చాలా మందికి ఉంటుంది. ఆ అపోహ నుండి బయటికి రావాల్సిన అవసరం ఉంటుంది. ఆ అపోహతోని వాడకపోవడం వల్ల చిన్న వయసులో గుండెపోటు, చిన్న వయసులో పక్షవాతం, చిన్న వయసులో కిడ్నీ ఫెయిల్యూర్ నా బారిన పడుతున్నారు. కాబట్టి ఇలాంటి అశ్రద్ధ చూపించకూడదు. ఆహారం విషయంలో కూడా కొంత ఉప్పు కారం తక్కువ, అదేవిధంగా మనకు ఆల్కహాల్, స్మోకింగ్ అనేది కంప్లీట్గా బంద్ చేసుకొని కొద్దిగా మంచి ఆరోగ్యకరమైన ఫుడ్ తీసుకుంటే మనకు బాగుంటుందని నా సలహా.
Thank you sir. Okay అండి, విన్నారు కదా, మొత్తం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మహబూబాబాద్ లో వచ్చిన తర్వాత ఇదంతా గిరిజన ప్రాంతమైన కాబట్టి పూర్తి స్థాయిలో ఇక్కడున్న ప్రాంత ప్రజలకు సేవ చేయాలన్న ఒక ఆలోచనతో ముందడుగు వేశాము అంటూ doctor physician general doctor Balu Naik sir చెప్తున్నారు. దాంతో పాటు ఇక్కడ ఆరోగ్యశ్రీలో భాగమే ఇక్కడ పూర్తి స్థాయిలో ట్రీట్మెంట్ కూడా చేసుకోవచ్చు అని కూడా చెప్తున్నారు. దాంతో పాటు సమస్యలు, అనేక సమస్యలతో బాధపడుతున్నారు మన గిరిజన ప్రాంతంలో ఉన్న ప్రజలకి పూర్తి స్థాయిలో మా సహకారం ఉంటది. చూడడానికి పెద్దగా హాస్పిటల్ ఉన్నా కూడా పెద్దగా బిల్లు కూడా ఎక్కువ శాతం కూడా ఉండదని కూడా వాళ్ళ మనసుల మాట కూడా చెప్తున్న పరిస్థితి. T9 ప్రతినిధి సీతారాంతో face to face Maitri multi speciality hospital నుండి.
అనుభవంతో ఉన్న డాక్టర్ ఉన్నారు. మరి ఫ్రీలో వాళ్ళకి ఆపరేషన్ చేయడం జరుగుతుంది కాబట్టి ఈ యొక్క ఆరోగ్యశ్రీని సద్వినియోగం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓం ఉద్భుజ్యస్తాన్యప్యాగ్నేనమిష్టాబుద్ధే సర్వసుదే దావయంత ప్రకృతమితరం యువానమన్వాదుసుత్వమేదం బుధగ్రహదేవతాభ్యమ. ఓం బుధారిష్ట సంప్రాప్త బుధ పూజాంచ కారయేతు బుధ ధ్యాన ప్రవక్ష్యామి బుద్ధి పూడే బుద్ధి పీడోపశాంతయే బుధగ్రహదేవతాభ్యం సాంగం సాయం సమానం ససత్యం పత్ని పుత్ర పరివార సమేత బుధగ్రహదేవతాభ్యమ. అక్కడ దాంట్లో వేయండి, ఆ పెసర దాంట్లో వేసిన బుధగ్రహదేవతాభ్యో నమః. బుధగ్రహదేవతా సానుకూల్యత సిద్ధిరస్తు. ఓం గురు పూజాంతికారే గురుధ్యానం ప్రవక్ష్యామి. ఓం పత్ని వీరోపశాంతస్య బుధగ్రహదేవతాభ్యమ. అక్కడ మంచి శనగలు ఉంటాయి, దాని పక్కనే దాంట్లో
అంటే ఫ్లవర్.
సాంగ ఓం అగ్నివేదోపశాంతయే గురుదోషాది శబ్దం అలా అక్షతలు వేసి నమస్కారం.
మైత్రి.
గురుగ్రహదేవతాభ్యమ బృహస్పతి చిత్రం బృహస్పతి గ్రహదేవత వరప్రసాద కటాక్షాన్ బృహస్పతి దేవతాభ్యమ శుక్ర
మళ్ళీ
పంచకోణాకారమండలస్య బృహస్పతిస్య శుక్రగ్రహదేవతాభ్యమ శుక్రపూజాంతిక శుక్రధ్యానం ప్రవక్ష్యామి. శుక్రగ్రహదేవతాభ్యో నమః. ఓం అస్య శుక్రగ్రహదేవతాభ్యో నమః. వీరోపశాంతే శుక్రగ్రహదేవతాభ్యో నమః. శుక్రగ్రహదేవతా ప్రసాద శుక్రదోషాత్మం ఓం శని నువ్వులు ఉంటాయి, నువ్వులలో పెట్టేసి ఆ నువ్వులలో వెనక సంట అదే అదే దాంట్లో పెట్టేసి సూర్య నమస్కారం చేసుకో.
Black black black
సూర్యగ్రహ పరిహారం ముఖ్యంగా సూర్యగ్రహదేవతాభ్యో నమః. ఓం మాసధ్యేన సర్వనివేశన సవితాధీన దేవో భువనాన్ని ఆప్యాయస్వ సాకం సాయుధం సమానం ససఖ్య పత్ని పుత్ర పరివార సమేతం ఆప్యాయస్వ సమేతుదే విశ్వద సోమవృష్ణ్యం భవాభాగ్యస్య సంగతి. అక్కడ బియ్యంలో కూడా పెట్టేసి
बेटा तू घाल करना बीएमएम तो
ఓం ఆప్యాయస్వ సమేతుదే విశ్వద సోమవృష్ణ్యం భవాభాగ్యస్య సంగతి చంద్రగ్రహదేవతాభ్యో సాకం సాయుధం సమానం ససఖ్య పత్ని పుత్ర పరివార సమేతం చంద్రగ్రహదేవతాభ్యం చంద్రపూజార్చకార్యేషు చంద్రజ్ఞాన ప్రపుష్యామి చంద్రగ్రహదోష పరిహారమిత్యర్థం అస్య ఆత్మపీడోపశాంతయే చంద్రగ్రహదేవతాభ్యో నమః. చంద్రగ్రహదోష పరిహారమిత్యస్తు చంద్రగ్రహదేవతాభ్యో నమః. ఓం అగ్నిర్మూర్తాది అయం అపాగ్రహదేవతాభ్యో నమః. కుజగ్రహదేవతాభ్యో నమః. కుజగ్రహదోష పరిహార నివృత్త్యర్థం చిల్లర కాయిన్స్ కూడా పెట్టు. కుజగ్రహదోష పరిహారమిత్యర్థం ఓం రుణలోక పీడోపశాంతయే కుజగ్రహదోష నివృత్త్యర్థం. అక్కడ అక్షరం వేయండి.
అక్షింతలు అని 10
తొందర తొందర.
కుజగ్రహదేవతాభ్యమ దీంట్లో వేశారమ్మ బియ్యం. చంద్రగ్రహదేవత చంద్రగ్రహదోష నివృత్త్యర్థం కుజారిష్ట సంప్రాప్తి కుజ పూజాధికారి కుజ జ్ఞాన ప్రవక్ష్యామి కుజగ్రహదోష దోష నివృత్త్యర్థం రుణలోక పీడోపశాంతయే శోభకమాయ స్వాగోవర్జిష్ట మహిషోనిషితందవేంద్ర విష్ణోరుసంచరేమ నాగస్య పృష్టిమభి సంవత్సరానో విశ్వమిలోక ఇహమాలయంతా. మీరు కూడా 3 రౌండ్లు తిరగండి. యాని కాంచ బాబాని జన్మాంతరతాంతాన్ని ప్రదర్శంత ప్రదక్షిణ పదేంద్రి త్రాహిమాం కృపయా దేవి శరణాగత వత్సల అన్యదా శరణం నాస్తమే శరణం తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప అనండి. రక్ష రక్ష గణాధిప రక్ష రక్ష విఘ్నరాజ రక్ష రక్ష దుర్గా భవానీ దేవతాభ్యో నమః.
రక్ష రక్ష గణాధిప రక్ష రక్ష విఘ్నరాజ రక్ష రక్ష దుర్గా దేవత.
శ్రీ కాశీ విశాలాక్షన్నపూర్ణ రుద్రేశ్వర భవానీ దేవతాభ్యో నమః. పార్వతీ పరమేశ్వర రమా సత్యనారాయణ దేవతాభ్యో నమః. శ్రీ దుర్గా మల్లికార్జున దేవతాభ్యో నమః. శ్రీ
ఇది పట్టుకో.
ఆ,
అక్కడ చూడు ఒకసారి. ఇంకా నీళ్ళు ఇందులోనే ఉన్నాయి, నీళ్ళు ఇందులోనే పోసుకో.
దాతా ప్రసుదా జముదా జహార చక్ర ప్రవిద్వాన్ ప్రదే సదస్రః తమేవం విద్వాన్నం మృతయ వదనాన్య పందా విద్యతే జనాయ ప్రజాపతి గర్భేంతః జాయమానో బహుధా విజాయతే తస్య ధీరా పరిజానంది యోనం మరీచినాం పదమిచ్చంతి వేదస యో దేవేభ్యో ఆరపతి యో దేవానాం పురోహితః పూర్వో యో దేవేభ్యో జాతః నమో రుచాయ బ్రాహ్మయ రుచం బ్రాహ్మం జనయంత దేవ అగ్రేద భ్రమణ్యస్మై వం బ్రాహ్మణో విద్యతో తస్య దేవా సంవసే హృచ్చతే లక్ష్మిచ్చ అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అస్య వ్యాప్తం ఇష్టం మనిషానం మనిషానం సర్వం మనీషాన. ఓం దక్షభ్యోరారుణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదే దైవీ స్వస్తిరస్తునః స్వస్తిర్మానుషేభ్యః. ఓం దేవతాభ్య నమః పరమేశ్వరి దేవతావర ప్రసాద కటాక్ష అనుగ్రహ సిద్ధ్యర్థం. గోమాత కూడా. ఓం శీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాద భూమి విశ్వతో రుత్వా అత్యతిష్ట దశాంగులం పురుషే వేదం సర్వం యద్భూతం యచ్చ భవ్యం తామృతత్వశేషానః యదగ్నేనాతిరోహదేత మానస్య మహిమామతోధ్యాయకం పురుషాది దేవతాభ్యో నమః. ఓం భద్రంచ దేవి కళ్యాణదాయిని సౌభాగ్యవర్ధం చ గ్రహాణర్ద్రాం సమర్పయామి. పంచలోక పాలక దేవతాభ్యో నమః. వాస్తుదేవతాభ్యో నమః.
హలో
అటు చివర్లో పూలు పెట్టేసి రెండు రెండు పెట్టేయండి,
शेर में फूल घालनो आवल
పిల్లతో పెట్టేసేయండి ఆ మూడు ఇట్లా.
शेर में घाल बेटा एवढे मन बेटा तू भी ले ले बेटा।
ఇగో ఇటు చివరి లాస్ట్లోకి ఉంటాయి బ్లౌజులు ఉన్న దగ్గర, అక్కడ ఇట్లా పెట్టినాక అటు పెట్టు, ఇట్లా కూడా పెట్టేసి ఈ తొమ్మిది ఇట్లా పెట్టి కూడా మంచిగా పెట్టి నమస్కారం చేసుకోండి.
ये ब्लाउज
ఓం సూర్యాయ నమః, చంద్రాయ నమః, కుజాయ నమః, బుధాయ నమః, బృహస్పతే నమః, శుక్రగ్రహాయ నమః, శనైశ్వరాయ నమః. అక్కడ లక్ష్మీ గణపతి దగ్గర కూడా పూలు పెట్టండి, ఆడ కూడా పసుపు కుంకుమ. లక్ష్మీనారాయణ స్వామి దేవతాభ్యో నమః. శ్రీ మహాగణపతి దేవత లక్ష్మీ గణాధిపతి దేవతాభ్యో నమః. పంచామృత స్నానేన శుద్ధోదక స్నానం సమర్పయామి. పంచామృత స్నానం సమర్పయామి, స్థాపయామి, పూజయామి. బ్రహ్మకలశ దేవతాభ్యో నమః. మధ్య కలశం మీద ఓం ఆప్యాయస్వసమేతు దే విశ్వత సోమృష్ణీయం భవావాజస్య సంగతే. అలా కలశంలో నీళ్ళు. పంచామృత స్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానేన స్నానానంతరం శుద్ధాత్మ బ్రహ్మకలశ దేవతాభ్యో నమః. అర్ద్రంజదేవి కళ్యాణదాయిని సౌభాగ్యవర్ధం చక్రానుద్రాం సమర్పయామి. అస్య పంచామృత స్నానం సమర్పయామి. ఓకే, కొద్ది మధ్య కలశం మీద కొద్ది పసుపు ఓటించండి. అర్ద్రాచూర్ణం కుంకుమాం సమర్పయామి. చాలా. ఓం బ్రహ్మకలశాధిష్టాన శక్తి దేవతాభ్యో నమః. కుంకుమాచూర్ణం సమర్పయామి. గంధం లేపయామి. గంధశోభలంకరణార్థం అక్షదాపాంతు శుద్ధ ఆచమనం సమర్పయామి. బ్రహ్మకలశాధిష్టాన శక్తి దేవతాభ్యో నమః. ఓం ఆప్యాయ.
వద్దని చెప్పారని చెప్తున్నారు.
అమ్మ మీరు అటువైపు వేసి
ఇందులో వద్దా అండి?
వేయాలి వేయాలి. ఇక్కడ ఉంటాయి చూడండి, 5 ఉంటాయి, దాంట్లో కూడా వేయాలి. నవనాయక దేవతాభ్యనవచనేత్రాబ్జాయ పుత్రాయ ధీమహి. ఓం శరీర రోగ పీడోపశాంతయే శనిగ్రహ దేవతాభ్యో నమః. శనిగ్రహ దేవతా అనుగ్రహ సిద్ధిరస్తు. కయానిక్షుర్దూతే సదా మృదాసగిష్ట రాహుగ్రహ దేవతాభ్యో నమః. సాంగం సాయుధం సమానం సశక్తి పత్ని పుత్ర పరివార సమేత రాహుగ్రహ దేవతాభ్యో నమః. ఓం రాహు దోష పరిహారం చక్రం రాహుగ్రహ దేవతాభ్యో నమః. మినువులలో దీని పక్కన ఉంటుంది చూడు, దాంట్లో పెట్టేసి
ఈ బ్లాక్ కలర్
రాహు అరిష్ట సంప్రాప్తి రాహు పూజాంచయే రాహు జ్ఞానం ప్రవక్ష్యామి రాహు గ్రహ దేవతాభ్యం ఫైట్స్ కూడా పెట్టారు. రాహు దోష ఓం ఉద్భుజ్యస్తాన్యప్యాగ్నేనవిష్టాపుతే సర్వసుదే దావయంత్య ప్రకృతవితరం యువాన మన్మాదుసుత్వమేదం బుధగ్రహ దేవతాభ్యమ. ఓం బుధారిష్ట సంప్రాప్తి బుధ పూజాంచ కారయేతు బుధ జ్ఞానం ప్రవక్ష్యామి బుద్ధి పీడోపశాంతయే బుధగ్రహ దేవతాభ్యం సాంగం సాయుధం సమానం ససత్యం పత్ని పుత్ర పరివార సమేత బుధగ్రహ దేవతాభ్యమ. అక్కడ దాంట్లో వేయండి, ఆ పెసర దాంట్లో వేసిన బుధగ్రహ దేవతాభ్యో నమః. బుధగ్రహ దేవతా సానుకూల్యత సిద్ధిరస్తు. ఓం గురు పూజాంతికారి గురు జ్ఞానం ప్రవక్ష్యామి. ఓం పత్ని వీరోపశాంతస్య బుధగ్రహ దేవతాభ్యో నమః. అక్కడ మంచి శనగలు ఉంటాయి, దాని పక్కన దాంట్లో పెట్టేసి
అంటే ఫ్లవర్
సాంగ ఓం అగ్నివీడోపశాంతయే గురుదోషాది పరిహారం అలా అక్షతలు వేసి నమస్కారం.
మైత్రి
గురుగ్రహ దేవతాభ్యో నమః. బృహస్పతి ఆహార మధ్యవాది కరుణ చిత్రం బృహస్పతి గ్రహ దేవత వరప్రసాద కటాక్షాన్ బృహస్పతి దేవతాభ్యో శుక్ర
మళ్ళీ
పంచకోణాగారంద్రియస్య బృహస్పతిస్య శుక్రగ్రహదేవతాభ్యో శుక్రపూజాంతిక శుక్రధ్యానం ప్రవక్ష్యామి శుక్రగ్రహదేవతాభ్యో నమః. ఓం అస్య శుక్రగ్రహదేవతాభ్యో నమః. వీరోపశాంతే శుక్రగ్రహదేవతాభ్యో నమః. శుక్రగ్రహదేవతా ప్రసాద కటాక్షాన్ గ్రహసిద్ధిరస్తు శుక్రదోషాది ఓం శనిచర నువ్వులుంటాయి, నువ్వులలో పెట్టేసి ఆ నువ్వులలో వెనక సంట అదే అదే దాంట్లో పెట్టేసి సూర్యగ్రహ సూర్యగ్రహదేవతాభ్యో నమః.
బ్లాక్ బ్లాక్ బ్లాక్
ఓం మాసధ్యేన సర్వనివేశన సవితాధీన దేవో భువనాన్యస్యన్న ఆప్యాయస్వ సాగం సాయుధం సమానం ససఖ్య పత్ని పుత్ర పరివార సమేతం ఆప్యాయస్వ సమేతుదే విశ్వద సోమవృష్ణ్యం భవాభాగ్యస్య సంగతి. అట్లాగే బియ్యంలో కూడా పెట్టేసి
बेटा तू घाल करो BMMM to flower
ఓం ఆప్యాయస్వ సమేతుదే విశ్వద సోమవృష్ణ్యం భవాభాగ్యస్య సంగతి చంద్రగ్రహదేవతాభ్యో సాంగం సాయుధం సమానం ససఖ్య పత్ని పుత్ర పరివార సమేతం చంద్రగ్రహదేవతాభ్యం చంద్రపూజాంచకారే చంద్రజ్ఞానం ప్రవక్ష్యామి చంద్రగ్రహదోష పరిహారనిత్యర్థం అస్య ఆత్మపీడోపశాంతయే చంద్రగ్రహదేవతాభ్యో నమః. చంద్రగ్రహదోష పరిహారముక్తిరస్తు చంద్రగ్రహదేవతాభ్యో నమః. ఓం అగ్నిర్మూర్తాది ఐం అపాగ్నిదాభ్యో కుజగ్రహదేవతాభ్యో నమః. కుజగ్రహదేవతాభ్యో నమః. కుజగ్రహదోష పరిహార నివృత్త్యర్థం చిల్లర కాయిన్స్ కూడా పెట్టు. కుజగ్రహదోష పరిహారనిత్యర్థం ఓం రుణరోగ పీడోపశాంతయే కుజగ్రహదోష నివృత్త్యర్థం. అక్కడ అక్షరం వేయండి.
ఏమైంది? ఎంతసేపు? తొందర తొందర.
కుజగ్రహదేవతాభ్యమ దీంట్లో వేశారమ్మా బియ్యం. చంద్రగ్రహదేవత చంద్రగ్రహదోష నివృత్త్యర్థం కుజారిష్ట సంప్రాప్తి కుజ పూజాంతికారి కుజ జ్ఞానం ప్రవక్ష్యామి కుజగ్రహదోష దోష నివృత్త్యర్థం రుణరోగ పీడోపశాంతయే.